అందరికీ నమస్కారం. Welcome to my channel Amma Thodu ఛానల్కి స్వాగతం. కొంతమంది అడుగుతున్నారండి మీ దేవురమ్మ అనేసి. నేను నెల్లూరు జిల్లా అని చెప్పాను, కానీ మా ఊరు నాయుడుపేట. కొత్త ఛానల్ కదండి, చెప్పొచ్చునో లేదో అనుకొని అలా చెప్పాను. మాది నాయుడుపేట. మా నాయుడుపేటలో ఎన్నో ఫ్యాక్టరీలు ఉన్నాయి. ఎంతోమంది నార్త్ వాళ్ళందరూ ఎన్నో కుటుంబాలు, వందల కుటుంబాలు ఇక్కడ బతుకుతుంటారు. ఎందుకంటే మా ఊరికి నీళ్లు పుష్కలంగా ఉంటాయి. ఎక్కడ ఎలాంటి ఇబ్బంది ఉన్నా, నీటి సమస్యలున్నా నాయుడుపేటలో మాత్రం ఆ నీటి సమస్యలే ఉండవు. అంత మంచి ఊరండి నాయుడుపేట. స్వర్ణముఖి నది మా పక్కనే ఉంటుంది. స్వర్ణముఖి నదికి యువతల పక్క శివాలయం ఉంటుంది, అవతల పక్క వెంకటేశ్వర స్వామి గుడి, ఆ అమ్మవారి గుడి ఉంటుంది. ఊరు మధ్యలో మళ్ళీ మంచి శివాలయం గుడి ఉంటుంది. తర్వాత రాముల వారి గుడి ఉంది, ఆంజనేయ స్వామి గుడి ఉంది. తుమ్మూరు అనే దగ్గర ఓల్డ్ శివాలయం ఉంది, చాలా ఫేమస్. అలాంటి దేవుళ్ళందరూ మా ఊర్లో కొలువై ఉన్నారండి. తర్వాత మా ఇంటి పక్కనే విజయ గణపతి గుడి ఉంది. అందరికీ విజయాలను ఇస్తుంటాడు మా గణపతి స్వామి. తర్వాత ఊరి మధ్యలో మా గ్రామ దేవత మా తల్లి పోలేరమ్మ తల్లి ఉందండి. మా ఊరిని ఎప్పుడు కాపాడుతూనే ఉంటుంది. పోలేరమ్మ జాతర సంవత్సరానికి ఒకసారి చేస్తారు. అందరూ ఎక్కడెక్కడ చుట్టాలు బంధువులు అందరూ వస్తారు. కళకళలాడుతుంటుంది ఊరు. మొక్కులు మొక్కుకునేవాళ్ళు, మొక్కులు తీర్చుకునేవాళ్ళు అసలు ఇసకేస్తే రాలరు, అంతమంది జనం ఉంటారు. పోలేరమ్మ తల్లిని దర్శనం చేసుకుంటే మంచి జరిగిద్ది. తర్వాత మాకు దగ్గరలోనే కాళహస్తి ఉందండి. మాకు దేవుణ్ణి ఎప్పుడు చూడాలనిపిస్తే అప్పుడు మేము వెళ్ళి చూసి దర్శనం చేసుకొని వస్తాము. అలాగే మా ఊర్లో రాజకీయ నాయకులు కూడా చాలా మంచివాళ్ళండి. ఎన్నో త్యాగాలు చేసి మా ఊరిని అభివృద్ధి చేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళు మా ఆయన చనిపోయినప్పుడు మా ఊరికి వెళ్ళిపోవాలనుకున్నాము, అయినా సరే మేము ఉన్నాము అని చెప్పి నా కన్నీళ్లు తుడిచిన నా అక్క చెల్లెళ్ళు, అన్నతమ్ములు ఎంతోమంది మేము నాకు అండగా ఉన్నారు. వాళ్ళు ఆ రోజు అలా చెప్పబట్టే నేను ఈరోజు ఇక్కడ సెటిల్ అయిపోయినాం మేము. చుట్టుపక్కలంతా మా ఆయన చేశాడు, జాబ్ చేశాడండి. 30 సంవత్సరాలైంది. నా పిల్లలు అందరూ ఇక్కడే పెద్దోళ్ళు అయిపోయినారు, ఇక్కడే పెళ్ళిళ్ళు అయిపోయినాయి, ఏడే ఉన్నారు. బాగా మంచిగా అందరూ సంతోషంగా ఉన్నారు.
ఈ ఊరు నీళ్లు తాగాలి, ఈ గాలి పీల్చుకోవాలని మాకు రాసి పెట్టుంది. ఎక్కడ ఏ ఊరికి వెళ్ళినా ట్రాన్స్ఫర్ల మీద నాకు అదే నా ఊరు అని అనుకునేదాన్ని. అక్కడే నాకు ఫ్రెండ్స్ అందరూ పరిచయం అయ్యేవాళ్ళు. మేము మళ్ళీ ఆ ఊరు నుంచి వచ్చేటప్పుడు చాలా బాధపడేదాన్ని, వాళ్ళు బాధపడేవాళ్ళు. తర్వాత ఇక్కడ నేను సెటిల్ అవ్వాలని దేవుడు రాసి పెట్టాడు. మంచి వాళ్ళకి ఎప్పుడు మంచే చేస్తాడండి. మాకు అందరూ అండగా ఉంటారు ఇక్కడ. అంత మంచి ఊరు. మాకు హైవే కూడా పక్కనే ఉంటుంది. అయినా సరే ఇక్కడ నేర చరిత్ర అలాంటివన్నీ అసలు ఉండవు. ఉన్నా కూడా చాలా తక్కువ అండి. అవన్నీ ఏం జరగవు ఇక్కడ. అంత మంచి ఊరు మా నాయుడుపేట అని చెప్పుకునేదానికి నేను ఎంతో గర్వపడుతుంటాను ఎప్పుడూను. అందరూ బాగుండాలి. మా విజయ గణపతి దేవుడు అందరికీ మీకు అందరికీ విజయాలను ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరందరూ బాగుండాలి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.